ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మెంతికూర మటన్ అండి. మటన్ జస్ట్ మా ఇద్దరికి మాత్రమే తెచ్చుకున్నాము, నాకు మా కొడుక్కి. మా కోడలు వాళ్ళంతా వెజిటేరియన్స్ అండి. ఇది ఒక పావు కిలో అంతా ఉంటుందేమో మెంతికూర మటన్ కదండి. ఇదండి మెంతికూర, అదనపు అసలు టేస్ట్ ఇస్తుంది అంటే ఇదేనండి మెంతికూర. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, టొమాటో ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. మామూలు యాజ్ యూజువల్ కారం, ఉప్పు, పసుపు అండి. కొంచెమే ఇది చేసేది, జస్ట్ మీకు చూపించడానికి. మెంతికూర మటన్ చాలా టేస్టీ ఉంటుందండి మటన్లో. చూద్దాం పదండి. ఇదండి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెమే కదా, 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. కట్ చేయండి అండి ఉల్లిగడ్డలు. ఇవి 2 ఆనియన్స్ అండి. 2 ఆనియన్స్ ఇట్లా ఫైన్గా చాప్ చేసుకున్నాను పొడుగు పొడుగుగా. పచ్చిమిర్చి ఒక 4 అండి. కొంచెము ఇది కలర్ మారాలండి. కలర్ మారినాక మెంతికూర వేసుకోవాలి. ఇదండి లైట్గా వేగింది కదా, కరివేపాకు వేస్తున్నా. అంటే కరివేపాకు ఎందుకు వేసుకోవాలంటే టేస్ట్ బాగా వస్తుంది మటన్లో కానీ చికెన్లో కానీ. కరివేపాకు చాలామంది వేసుకోరండి, కానీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎంత మంచిగా ఉంటుందో. ఇలా కలర్ మారింది కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందా. ఇప్పుడు ఇదండి ఒక గుప్పెడంతా చూడండి మెంతికూర. చిన్న చిన్న కట్టలు ఉంటాయి కదండి, అవి 5 6 తెచ్చి అవి కొంచెం వేగాలండి. ఒక స్పూన్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా అండి, కొంచెమే ఉంది కదా, ఒక స్పూన్ చాలండి. అది వేగిన తర్వాత ఎలా కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర జస్ట్ ఇట్లా వేసుకోండి, ఉడికేటప్పుడు చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. మామూలుగా ఫైనల్గా వేస్తారు కదండి, వద్దండి మనకి ఇట్లా చాలా బాగుంటుంది. ఏంటంటే ఇంతలాగా వచ్చింది, కట్ చేయకుండానే పడ్డది అట్టుంది ఇది. ఉండండి ఒక నిమిషం. ఇప్పుడు మటన్ వేసుకోవాలండి. ఇదండి కొంచెమే మటను.
కారం ఒక, మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారండి, కొంచెం కారం ఒక 3 స్పూన్స్ వేస్తున్నానండి. మీరు తక్కువ చూసుకొని వేసుకోండి. మిర్చి కూడా 4 వేసినాం కదా, దానికి దీనికి మళ్ళీ టమాటో కూడా వేసాం. ఇది బాగా నూనెలో ఫ్రై కావాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయినాక చూపిస్తాను చూడండి. ఇది బాగా మగ్గాలి. ఇది కారము ఉడికినాక వేసుకోకూడదండి కారము, దీంట్లోనే మంచిగా ఫ్రై కావాలి మటన్ ఎప్పుడైనా సరే. కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ మటన్కి బాగా ఈ టైంలోనే మంచిగా పడుతుందండి. మళ్ళీ నీళ్ళు పోసినాక అది వేరే టేస్ట్ వస్తుంది. ఇప్పుడే బాగా ఫ్రై కావాలి ఎప్పుడైనా నూనెలో గుర్తుంచుకోండి. మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా సరే టిప్ అనుకోండి, ఆ వాటర్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి మటన్లో. ఇదండి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇది మగ్గాలి స్లోగా, చిన్న మంట పెట్టుకోండి. మగ్గి వాటర్ అన్నీ పోవాలండి దీంట్లో. మటన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోవాలండి. పోయినాక చూపిస్తానండి. అప్పుడు టమాటా ఇప్పుడు మగ్గుతుంది కదా, ఇది బాగా మగ్గినాక అప్పుడు టమాటో వేసుకోవాలి. అంతవరకు ఇది స్లో మంట మీద పెట్టి ఇది వేగించుకోవాలండి మటను. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇప్పుడు ఏదో నూనె వచ్చింది కదా, సైడ్స్కి అంతా బాగా తేలింది కదా. ఇట్లా నూనె వాటర్ అంతా పోయి ఇట్లా ఆయిల్ రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు మనము టమాటో వేసుకోవాలి. ఒక 4 టమాటోస్ అండి. ఇదండి సన్నగా కట్ చేసుకొని ఇది కూడా మగ్గాలి బాగా. దీంట్లో నేనేం పెద్ద ఎక్కువ మసాలా వేసుకోమండి, మేము సింపుల్ కర్రీ అనుకోండి, ఈజీగా. ఎప్పుడు ఆ మసాలా ఈ మసాలా, కారం కూర కారం చేసినాం కదండి, దాంట్లోనే అన్నీ ఉన్నాయి కదా మసాలా, లవంగా, యాలక, చెక్క అవి ఒక్కటే ఉండవు కానీ మిగతావన్నీ వేసాం కదా, అందుకే దీనికి ఫ్లేవర్ వస్తుందండి. మా ఫ్రెండ్స్ అందరూ అనేవాళ్ళు, స్కూల్కి నేను క్యారియర్ తీసుకొని పోయేదాన్ని ఎప్పుడు, మటన్ కానీ చికెన్ కానీ చేసుకొని తీసుకొని పోయేదన్నమాట. ఎప్పుడు నా ఫ్రెండ్స్ అందరు, కలీగ్స్ అందరు లంచ్ బాక్స్ చూసినప్పుడు, అబ్బా ఇంత మంచిగా ఎలా చేస్తావే నువ్వు mutton chicken curry, mutton curry గ్రేవీగా భలే బాగుంటుంది నీ కర్రీస్, ఏమేమి చేస్తావు అని ఊరికే నన్ను అడిగేవాళ్ళండి. ఇప్పుడు స్కూల్లో మానేశానండి నేను, లేకుంటే మానేసి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను కదండి. చూడండి చక్కగా మగ్గిందో టమాటో మ్యాష్ అయిపోయింది కదా. దీంట్లో ఏం పెద్ద మసాలా వద్దండి, దీంట్లో బాగా ఇంకా ఇట్లా గుజ్జు గుజ్జుగా వాటరీగా చేస్తాను, మీరు ట్రై చేసుకోండి.
దీంట్లో కొంచెం ఇట్లా మగ్గనివ్వాలి, బాగా టమాటాలు మగ్గాలి, టమాటా మ్యాష్ కావాలి. మామూలుగా టమాటాలు టమాటాలు అట్లా ఉంటాయి కదండి, అట్లా చేసుకోవద్దండి. చేసుకుంటే అట్లనే ఉంటాయి. ఇప్పుడు టమాటా మనం ఇట్లా బాగా మగ్గించుకొని నూనెలో ఇట్లా అనుకుంటే స్మాష్ అవుతాయి కదా, మ్యాష్ అయినాక బాగా గ్రేవీ వస్తుంది అన్నమాట టమాటాలని ఇట్లా అనుకోవడం వల్ల. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. బాగా టమాటా కూడా మగ్గిపోయింది కదా. దీంట్లో ఇంకా ధనియాల పొడి అవి ఏం అవసరం లేదండి, ఆల్రెడీ దీంట్లో కారంలో అన్నీ వేసేసినాం కదా. దీంట్లో మనకు కావాలంటే మటన్ మసాలా దొరుకుతుంది కదండి, హిమాలయ అని రుచి అని అవి దొరుకుతాయి కదా, మన ఇష్టం. ట్రిక్ మసాలా అని శైలస్ కిచెన్లో చూపిస్తారు కదండి, అట్లా ఏదైనా సరే అండి మన ఇష్టం. మటన్ మసాలా వేసుకోవాలి లాస్ట్లో, అంతేనండి. దీనికి మూత పెడతానండి. మూత పెట్టి కొంచెం వాటర్ వేద్దాం, ఉడకాలి కదా మటన్ కాబట్టి కొంచెం ఒక 2-3 విజిల్స్ అట్లా ఇస్తాము. ఇచ్చినాక చూపిస్తానండి. ఇదండి బాద్షాకి మటన్ మసాలా వేస్తున్నా కదండి, ఆల్రెడీ కొంచెం పడ్డదండి. ఒక స్పూను, సారీ, ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నా అండి ఉడకడానికి. ఇది కొంచెం వాటరీగా చేసుకోవడానికని అట్లా చేస్తున్నామండి. మామూలుగా అయితే నేను కొంచెం ఫ్రై టైపే చేసుకుంటా, మా బాబు నీళ్ళు నీళ్ళు కావాలంటున్నాను కొంచెం ఇట్లా ఆయనకు అట్లా ఇష్టం అండి, అందుకని ఇలా చేస్తున్నానండి. చూడండి, ఒక 3-4 విజిల్స్ వచ్చినాక కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొంచెం ఇందాక కొంచెం వేసినాం కదా, ఇప్పుడు కొంచెం ఉడికేటప్పుడు మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట కొత్తిమీర. పైన వావ్, చాలా బాగైంది కదండి మెంతికూర మటను. చూడండి చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగైందో, అన్నంలో కలుపుకోవడానికి బాగా వస్తుందని ఇలా చేసామండి. ఉడికిపోయిందండి చక్కగా, చూడండి. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.